మరి బీద విధవరాలు ఉంది, సందా వేస్తూ ఉన్నాడు దేవునికి. దేవుడు అక్కడే ఉన్నారు, చూస్తూ ఉన్నాడు అందరినీ. ధనవంతులు లక్ష లక్షలు, కోట్లు కోట్లు, వేలు వేలు వేస్తున్నామని ఉన్నారు, వేస్తున్నారు, తెగ పడేశారు. కానీ బీద విధవరాలు 2 కాసులు మాత్రమే దానిలో వేసింది. దేవుడు ఎవరిని మెచ్చుకున్నాడు? ఎవరిని మెచ్చుకున్నాడండి? బీద విధవరాలు కానుకొని మెచ్చుకున్నాడు. ఎందుకని? ఎందుకని కారణం చెప్పండి. ఆమెకి ఏమి లేదు, బీద ఆమె. ఆమె రోజులో వచ్చే 2 కాసులే ఆమెకు పని చేస్తే వచ్చినాయి. వచ్చినట్టుగా దేవునికే చేసింది. వాళ్ళందరూనేమో అన్యాయంగా అక్రమంగా సంపాదించిన సంపాదన అయి ఉండొచ్చు, ఏదో ఉందో వేశారు అంతే. దేవుడు అంటే ఆశ లేకుండా వేశారు. ఈమె తన సర్వస్వం కూడా దేవునికి ఇచ్చేసింది. 2 కాసులు కూడా తనకున్న సర్వస్వం అదే. మరి దేవుడు ఆ భేద విధవరాలు కానుకొని మెచ్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మరి కానుక వేసే విధంలో కూడా దేవుడు మెచ్చుకుంటాడు. మరి కానుకలు వేసే విధంలో మన మనస్సులో మనకి సంపూర్ణమైన ఆశతో మనకు ఉన్నది దేవునికి అర్పించాలి. అర్థమైందా? అర్పించినప్పుడు దేవుడు మెచ్చుకొని మీ యొక్క జీవితాల్లో శ్రేష్టమైన జీవితంగా మార్చబడుతుంది మీ జీవితం.